Power star Pawan Kalyan powerful star అని మరోసారి ప్రూవ్ అయింది. సినిమాలు వద్దని రాజకీయాల్లోకి వెళ్ళాక పవన్ పూర్తిగా కెరీర్ని పక్కన పెట్టాడు. ఎప్పుడో కొంత షూట్ చేసి ఆగాయని హరిహర వీరమల్లు, OG, ఉస్తాద్ భగత్ సింగ్ని పూర్తి చేశాడు. హరిహర వీరమల్లు మిస్ఫైర్ అయింది. OG మాత్రం వసూళ్లతో ఫైర్ క్రాకర్స్ పేలుస్తోంది. ఇలాంటి టైంలో వంద కోట్ల బాంబు పేల్చాడు పవర్ స్టార్ Pawankalyan. తను OG మూవీకి వంద కోట్ల పారితోషికం తీసుకున్నాడని తెలుస్తోంది. యాభై రోజులే ఈ సినిమా కోసం తను పనిచేశాడని తేలింది. అంటే రోజుకి రెండు కోట్ల చొప్పున పవర్ స్టార్ వంద కోట్లు తీసుకున్నాడా? అత్తారింటికి దారేది వైబ్స్కి OG వైబ్స్కి పోలికలు పెడుతున్న పవన్ వంద కోట్ల రెమ్యూనరేషన్ హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే పవన్ కెరీర్లో తొలిసారి వంద కోట్లు రాబట్టిన మూవీ అత్తారింటికి దారేది. ఇప్పుడు తొలిసారి తను వంద కోట్లు తీసుకుంటోంది అలాంటి వైబ్రేషన్ తీసుకొచ్చిన OGతోనే. ఇంతకీ పాన్ ఇండియా లెవెల్లో వంద కోట్ల పవర్ స్టార్ నెంబర్ ఎంత? Have a look.
Power star Pawan Kalyan అప్పట్లో రోజుకు రెండు కోట్లు తీసుకుంటున్నాడు అన్నాడు. అదో సెన్సేషన్ అయింది. బ్రో మూవీ కోసం ఇరవై రోజులే కాల్ షీట్స్ ఇచ్చినా తనకి నలభై కోట్లు దక్కడంతో రోజుకు రెండు కోట్లు లెక్కేశారు. ఇప్పుడు OGకి తను ఎనభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకున్నాడు అనడంతో అదో సెన్సేషన్ అయింది. ప్రభాస్, మహేష్, ఎన్టీఆర్, బన్నీ, రామ్ చరణ్ అంతా పాన్ ఇండియా మూవీలు చేస్తున్నారు కాబట్టి వంద కోట్లపైనే పారితోషికం తీసుకుంటున్నారంటే అర్థముంది. తెలుగు రాష్ట్రాల్లో తెలుగు సినిమా మార్కెటే రెండు వందల కోట్ల నుంచి మూడు వందల యాభై కోట్లు ఉంటుంది. అలాంటిది OGకి పవన్ వంద కోట్లు తీసుకుంటున్నాడు అనడంతో అంతా షాక్ అవుతున్నారు. తమిళ స్టార్ విజయ్ దళపతి రెండు వందల కోట్లపైనే తీసుకుంటాడంటున్నా నిజానికి తను తొంభై కోట్ల రెమ్యునరేషన్గా తీసుకుని మిగతాది ప్రాఫిట్స్ రూపంలో అందుకుంటున్నాడనే ప్రచారం ఉంది. ఎన్టీఆర్, ప్రభాస్, మహేష్ కూడా ఎనభై నుంచి తొంభై ఐదు కోట్ల వరకు తీసుకుని మిగతా అమౌంట్ ప్రాఫిట్స్లో షేరింగ్ అన్నారు. అలా చూస్తే పవన్ వంద కోట్ల రెమ్యునరేషన్గా తీసుకుంటే మరి ప్రాఫిట్స్లో షేర్ వస్తే ఎంత? అలా చూస్తే పాన్ ఇండియా హిట్ పడకున్నా ఈ రేంజ్లో రెమ్యునరేషన్ అందుకోవటం అంటే సెన్సేషనే. అందుకు తగ్గట్టే O G movie preview, first day openings కలుపుకొని నూట యాభై కోట్లు రాబట్టేలా ఉంది. మొదటి వీకెండ్ మూడు వందల కోట్ల క్లబ్లో చేరే ఛాన్స్ ఉంది. లాంగ్ రన్లో ఈజీగా ఈ మంత్ ఎండ్ కల్లా ఐదు వందల కోట్లను రీచ్ అవ్వచ్చు. అసలే పండగ సీజన్, పోటీ ఇచ్చే మూవీ లేదు. అసలు OG రేంజ్కి పోటీనే ఉండదు. అలాంటిది ఈ టాక్ ఇలానే కిక్కిస్తే వసూళ్ల వరద ఐదు వందల కోట్లు దాటే ఛాన్స్ ఉంది. ఒరిజినల్ గాడ్గా OG రికార్డులు క్రియేట్ చేసేలా కనిపిస్తోంది.